శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి గృహంలో ఆమె తిరుగుతుంది. అసలు ఎవరు, ఎందుకు తిరుగుతుంది, ఏం జరగబోతుంది, ఈ విషయాలు అన్నీ కూడా మీరు వింటే ఖచ్చితంగా కాళ్ళు చేతులు వణికిపోతాయి. సాక్షాత్తు ఒక దైవశక్తి అయితే మేషరాశి ఇంట్లోకి రాబోతూ ఉంది. ఆల్రెడీ మీకు ఆ దేవతా శక్తి అనుగ్రహం అయితే కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయినట్టే. ఇక మీ ఇంటి లోపలికి ప్రవేశం మాత్రం ఒక్కటే ఆగిపోయి ఉంది. అయితే ఎప్పటి నుంచో ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో మీ చుట్టూ కూడా తిరుగుతూ ఉంది. ఇక ఆ దైవశక్తి ఎప్పుడు కూడా మీ దగ్గరకు చేరదామా, ఎప్పుడు మీ ఇంట్లోకి వస్తామా, ఎప్పుడు మీకు ఉండే కష్టాలను హరించి వేసి చక్కగా మీ దగ్గరకు వచ్చి కాపాడుకుంటూ మీకు వచ్చే ప్రతి ఒక్క ఆపదని కూడా తరిమి కొడుతూ మిమ్మల్ని చల్లగా చూడటానికి అయితే మీ చుట్టూ కూడా ఆ దైవశక్తి తిరుగుతూనే ఉంది. ఇక ఈ జూలై మాసంలో వస్తున్నటువంటి పది, పదకొండు, పన్నెండవ తేదీల తర్వాత మీకు అయితే ఆ శక్తి ఇంట్లోకి ప్రవేశించబోతూ ఉంది. అలాగే మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతాన్ని కూడా తెలియజేస్తూ ఉంది. అయితే ఆ దేవత శక్తి అసలు ఎంత సైలెంట్గా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందో మీరు కానీ గుర్తించకపోతే గనుక మీరు మీ జీవితంలోకి వచ్చిన ఆనందాన్ని, సంతోషాలను అన్నిటినీ కూడా సైలెంట్గా మళ్ళీ కోల్పోయే ప్రమాదమే ఉంది. మేషరాశి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అసలు ఏంటి, అలాగే మీకు వస్తున్నటువంటి సంకేతాలు ఎలా ఉంటున్నాయి, ఆ శక్తి మీ ఇంట్లోకి వచ్చే ముందు మీకు వచ్చే ప్రతి అంశాలను కూడా ఎంతో డీటెయిల్డ్గా, క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రంలోని మొదటి ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశికి చెందుతారు. ఇక ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారి గురించి చూస్తే గనుక రాబోయే రోజుల్లో వీరికి చాలా మంచి అనేది జరగబోతుంది. ఎందుకు ఇలా అని అంటే గనుక దైవశక్తి మీ చుట్టుపక్కల అయితే తిరుగుతూ ఉంది. కాబట్టి మీకు ఎలాంటి ఆపదను అయినా, ఎలాంటి కష్టము అయినా ప్రతి దానితో కూడా స్వయంగా ఆ దేవత పోరాడి దాని నుండి మిమ్మల్ని అయితే విముక్తులను చేయబోతూ ఉంది. ఇప్పటిదాకా మీరు పడ్డ కష్టాలు ఇక చాలు, మీ జీవితంలో అంతా మంచి అనేది ప్రారంభం కాబోతుంది. ఎందుకంటే మీకున్న కష్టాలు అన్నిటికీ కూడా చెక్ పెట్టేస్తుంది ఆ దేవతా శక్తి. అయితే ఆ దేవతా శక్తి మీ ఇంట్లోకి ఏ విధంగా ప్రవేశించబోతుంది, అసలు ఇంతకు ప్రవేశించిందా లేదా అనే అంశాల గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నట్లయితే కనుక ఈ మేషరాశి ఇంట్లోకి ఆ దేవతా శక్తి వచ్చే ముందు కొన్నిటిని సంకేతాలను అయితే పంపుతుంది. అందులో మొదటి సంకేతం ఏంటంటే గనుక మీరు నిద్రపోతున్నప్పుడు అంటే పడుకున్నప్పుడు సడన్గా మీకు నిద్రలో నుంచి మెలకువ అనేది వస్తుంది. మీకు నిద్రలో మెలకువ ఎప్పుడైతే వస్తుందో అది కూడా కేవలం బ్రహ్మముహూర్తంలోనే మీకు నిద్రలో నుంచి మెలకువ అనేది వస్తుంది.
అంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల లోపుగా ఈ సమయాన్ని బ్రహ్మముహూర్తం అని పిలుస్తారు. అయితే ఈ బ్రహ్మముహూర్తంలో అంటే ఈ తెల్లవారుజామున మీకు తెలియకుండానే బ్రహ్మముహూర్తంలోనే మెలకువ అనేది వస్తూ ఉంటుంది. మెలకువ అంటే ఎటువంటి అలారం అనేది లేకుండా, మీ ఫోన్ కూడా మోగకుండా సడన్గా మీకు నిద్రలో నుంచి మెలకువ అనేది దానంతటదే వచ్చేస్తుంది. అప్పుడు మీకు అర్థం చేసుకోవాలి, మీకు ఏదో మంచి జరగబోతూ ఉంది అని. అయితే ఇలా ఎవరికైతే మెలకువ వస్తుందో వారికి ఒక పెద్ద మార్పు అనేది జీవితంలో సంభవిస్తుంది. దానికి నెలలు, సంవత్సరాలు టైం పట్టదు. కేవలం కొన్ని రోజుల్లోనే జీవితం మారేటటువంటి విధంగా పరిస్థితులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఈ విధంగానైతే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక దానికి తోడుగా ఎక్కువగా చెడు మాటలు మాట్లాడటం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడటం, అలాగే వేరే వాళ్ళు ఎవరైనా చెడుగా మాట్లాడుతున్నప్పుడు, అలాగే అన్యాయం జరుగుతున్నా కూడా మీరు అయితే వాటిని చూసి అస్సలు కూడా సహించలేరు. మీకు కోపం అనేది వచ్చేస్తుంది. కోపం అని అంటే మీకు వచ్చే విపరీతమైన కోపం కాదు. ఎందుకు ఈ మనుష్యులు అసలు ఇలా ఉన్నారు? ఈ విధంగా అసలు ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఇలా మాట్లాడడానికి అవసరం ఏముంది? దీనికి అంతగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు కదా అనే భావన అయితే మీకు తప్పకుండా కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాతం కూడా ఒంటరిగా ఉండడం కోసమే ఇష్టపడుతూ ఉంటారు. ఇలాంటి విషయాలు అయితే మీకు జరగబోతున్నాయి. ఇక రెండవ సంకేతం గురించి చూస్తే గనుక ఏమిటి అంటే మీ మనస్సు ఒక్కసారిగా కూడా ఆధ్యాత్మికత వైపు మరలుతుంది. అంటే మీ యొక్క మనసు అలాగే మీ యొక్క మెదడు మైండ్ సెట్ అంతా కూడా ఎక్కువ శాతం దేవుడిపైనే నిలుస్తుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, అదేవిధంగా పూజలు చేయడానికి, అలాగే దేవుడి దగ్గర ఉంటే చాలు, నాకు ఇంకా ఏమీ వద్దు, నాకు ఎంతో ప్రశాంతత అనేది దేవుడి దగ్గరే దొరుకుతుంది అనే భావన అయితే మీ మనస్సులో వస్తూ ఉంటుంది. ఇటువంటి సంకేతం వస్తే గనుక మీకు మంచి జరగబోతుందనే అర్థం. ఇక అలాగే మరొక సంకేతం ఏమిటి అంటే గనుక ఎక్కువ శాతం మీరు ఎప్పుడైనా కూడా జనాల మధ్యలో కూర్చుని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు అనవసరమైనటువంటి మాటలు మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది రాదు. మీకు ఎంతసేపటికి కూడా ఆ భగవంతుని స్మరించుకోవడం మీదనే, మంచి మాటలు వినడం మీదనే, అదేవిధంగా ప్రశాంతంగా ఒంటరిగా ఉండటం కోసమే మెడిటేషన్ చేయడం వల్ల ఎక్కువ శాతం మీకు పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. అక్కడే అర్థమైపోతుంది కదా! ఎలా అని అంటే గనుక మానవుడు ఎప్పుడు కూడా చూసినా గాని డబ్బు మీద అలాగే దూరాలోచన కలిగి ఉంటూ ఉంటాడు. అంటే మనిషి ఎక్కువగా నేను ఏది ఎలా పొందాలి? ఏది ఎలా సాధించాలి? దేన్ని ఎలా సంపాదించుకోవాలి? ఎలా దక్కించుకోవాలి? అనే మైండ్ సెట్‌ని ఎప్పుడు కూడా కలిగి తన ఎప్పుడు కూడా పరిగెడుతూనే ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద ఉండే ఇంట్రెస్ట్ అనేది పూర్తిగా తొలగిపోతుందో అప్పుడు మంచి అనేది వీరి జీవితంలోకి రాబోతూ ఉంటుంది. ఇక ఆ సమయంలో మనిషికి ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా చేరువ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంకేతాన్ని మీకు చాలా ఈజీగా తెలియచేస్తూ ఉంది. ఇటువంటి సంకేతాలు గనుక మీకు రావడం మొదలయ్యాయి అంటే గనుక అప్పుడు మీరు అయితే అర్థం చేసుకోవాలి, ఆ దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతూ ఉంది అని.
ఇక అక్కడి నుంచి కూడా మీ జీవితంలో ఎలాంటి కష్టాలు అనేవి రావు. ఇప్పటి వరకు మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో కూడా ఏవైతే ఆటంకాలు వచ్చాయో అవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది కూడా ఉండనే ఉండదు. అది కూడా మీ కుటుంబ పరంగా కావచ్చు, అంటే మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ జీవిత భాగస్వామి అవ్వచ్చు, అలాగే మీ పిల్లలు కావచ్చు, వాళ్ళతో కూడా మీ యొక్క సంబంధాలు అనేవి మంచిగా మెరుగుపడతాయి. ఇక అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో కూడా మీకు వచ్చే ప్రతి ఒక్కటి కూడా ఏదైతే స్టెప్ తీసుకోవాలని మీరు అనుకుంటున్నారో దానికి ఈ సమయం మీకు ఎంతో మంచి అవకాశాలను ఇస్తుంది అనే చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఉద్యోగంలో కూడా మీకు అయితే ప్రమోషన్స్ అనేవి వస్తున్నాయి. శాలరీలో కూడా మీకు ఇంక్రిమెంట్స్ అనేవి వస్తాయి. అదేవిధంగా ప్రతి ఒక్క పనిని కూడా మీకు తెలియకుండానే ఎలాంటి అడ్డంకులు ఆటంకాలు అనేవి లేకుండానే సజావుగా సాగిపోతూ ఉంటాయి. ఇది అంతా కూడా మీకు తెలియకుండానే ఆ దేవత అనుగ్రహంతో ప్రతి ఒక్క అవకాశం కూడా మీ దరికి చేరబోతూ ఉంది. అయితే ఆ దేవత శక్తి అసలు ఏంటి? సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు? ఏ రూపంలో వస్తుంది? ఇంతకు ఆ దేవతా శక్తికి అసలు మనం ఏ విధంగా పూజలు చేసుకోవాలి? అలాగే ఎటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి? ఎటువంటి నియమనిష్టలు పాటించాలి అని అంటే గనుక ఆ దేవతా శక్తి అసలు మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవినే. అవును, ఇదే నిజం. ఆ తల్లి ఈ నెల జూలై పది, పదకొండు, పన్నెండవ తేదీల నుండి కూడా మీ మీద అయితే అనుగ్రహం చూపించబోతూ ఉంది. మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి వస్తే గనుక ఎటువంటి కష్టాలు బాధలు అనేవి ఇక మీకు ఉండనే ఉండవు. అదేవిధంగా ఆర్థిక పరంగా కూడా మీరు డబ్బుకు సంబంధించినటువంటి ఎలాంటి లోటు అనేది మీకు ఉండనే ఉండదు. అయితే ఆ లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లోకి ఎటువంటి స్థానంలో నివాసం ఉంటారు అని అంటే గనుక మీ ఇంటి గుమ్మం ముందు, అంటే మీ ఇంట్లోకి ఎంటర్ అయ్యేటటువంటి ప్లేస్ ఏదైతే ఉంటుందో దానిని బ్రహ్మస్థానం అని అంటారు. ఇక ఈ బ్రహ్మస్థానంలో అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే ఈ బ్రహ్మస్థానాన్ని మీరు ఎప్పుడు కూడా ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి. మీరైతే ఆ బ్రహ్మస్థానం చోట ఎటువంటి చెత్తా చెదారం, అదేవిధంగా డస్ట్బిన్, దీంతో పాటుగా చెప్పులు ఇటువంటివి ఏవి కూడా మీరు అస్సలు పెట్టకూడదు. అలా ఉంటే గనుక లక్ష్మీదేవి కోపోద్రిక్తులై ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మీకు ఎటువంటి సంతోషం, ఆనందం అనేది మిగలకుండా చేస్తుంది. కాబట్టి అటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇటువంటివేమీ కూడా లేకుండా మీరు అయితే ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్యం మీరు అయితే అక్కడ పసుపు కుంకుమలతో మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అదేవిధంగా అమ్మవారిని మీరు ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాలను వెలిగించండి, ధూపం వేయండి. మీకు కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టును కూడా పెట్టి పూజ చేయడం మొదలుపెట్టండి. ఇలా మేము చెప్పినట్టుగా మీరు జాగ్రత్తలు అనేవి తీసుకుంటే గనుక సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది మీ మీద కలుగుతుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు కానీ లేదా వృద్ధులకు కానీ మీరు వస్త్రదానం కానీ లేదా అన్నదానం కానీ చేయండి.
తద్వారా మీకు ఎంతో మంచి అనేది చేకూరుతుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీరు పొందుతారు. ఆ దేవతలు సంతోషించారంటే చాలు, మీకు ఎన్నో అష్టైశ్వర్యాలతో పాటు అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని మీకు అయితే తప్పకుండా ప్రసాదిస్తారు. ఇక అలాగే నేను చెప్పినట్టుగా ఈ సంకేతాలన్నీ కూడా మీరు గమనించినట్లయితే మీ జీవితంలోకి ఎంతో మంచి అనేది చూస్తారు. లక్ష్మీదేవి అమ్మవారు అయితే మీ ఇంట్లో నివాసం ఉండటానికి వస్తున్నారు అని మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఇక చూసారు కదా మేషరాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.